Hey hi friends, welcome to my channel Vinod Bellamkonda. ఈ వీడియో మీరు చూస్తున్నదైతే ఎవరైతే తిరుమలకి వెళ్ళాలనుకుంటారో వాళ్ళకి చాలా చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఎందుకంటే తిరుమలకి వెళ్ళిన తర్వాత అక్కడ రూమ్ దొరకక చాలామంది ఇబ్బంది పడుతుంటారు. సో వాళ్ళ కోసం ఈ వీడియో చేస్తున్నాను. వెంకటాద్రి నిలయం అని చెప్పేసి కొత్తగా మనకి రీసెంట్గా చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా ఓపెన్ చేయబడింది బిల్డింగు. బిల్డింగ్ మటుకు అసలు ఎక్సలెంట్, కొత్తగా స్టార్ట్ చేశారు. సో మొత్తం ఎండ్ టు ఎండ్ స్టే చేయడానికి మటుకు ఎక్సలెంట్గా ఉంది. ఎవరికైనా రూమ్ అక్కడ స్టే చేయడానికి దొరకకపోతే మటుకు డైరెక్ట్గా మీరు వెంకటాద్రి నిలయం వెళ్ళండి. అక్కడ ఒక లాకర్ తీసుకున్నారంటే పడుకునేదానికి కానీ, అలాగే మీరు స్నానం చే అలాగే స్నానాలు చేయడానికి కానీ మొత్తం చాలా చాలా బాగుందంటే చాలా బాగుందండి. ఎందుకంటే అక్కడ ఫుడ్ ఆఫ్టర్నూన్ వచ్చేసి ఒక పూట ఫుడ్ పెడతారు మనకి. సో చాలా బాగుంది. ఎవరైనా కానీ రూమ్ దొరకకపోతే మటుకు వెంకటాద్రి నిలయం డైరెక్ట్గా వెళ్ళిపోండి. ఒక లాకర్ తీసుకున్నారంటే చాలు, మీకు కంఫర్టబుల్గా పడుకోవడానికి కూడా అక్కడ చాలా బాగుంది. సో అక్కడ నుంచి మేము ఏం చేసామంటే కొన్ని ప్లేసెస్ చూద్దామని వెళ్ళాం. సో వెళ్తూ ఉంటే దారిలో గాంధీ తాత వేషం వేసుకుని ఒక ఆయన కనిపించాడు. సో జస్ట్ ఒక క్లిక్ చేశా. సో తర్వాత మేము అక్కడి నుంచి శ్రీవారి పాదాలు చూడడానికి వెళ్ళాం. శ్రీవారి పాదాలు చూడడానికి వెళ్తే ఇక్కడ ఎంట్రన్స్లో వచ్చేసి వీళ్ళు ఇవి అమ్ముతూ ఉంటారు, పైన దేవుడి దగ్గర పెట్టమని చెప్పేసి. సో మీకు ఇంట్రెస్ట్ ఉంటే తీసుకోండి, లేదంటే అంత మ్యాండేటరీ ఏం కాదని చెప్తారు వాళ్ళు. కానీ బిజినెస్ కోసం వీళ్ళు చేస్తూ ఉంటారు. కానీ ఇక్కడ చాలామంది చేస్తున్నారు కాబట్టి మేము తీసుకొని చేసాము పూజ. పూజ చేసిన తర్వాత కంప్లీట్ అయిన తర్వాత మేము వచ్చేసి డైరెక్ట్గా శ్రీవారి పాదాలు చూడడానికి వెళ్ళాము. చూడండి ఇక్కడ మెట్లు ఎలాగ ఉన్నాయో, ఇలాగే పైకి వెళ్తూ ఉండాలి. సో కొంచెం క్రౌడ్ ఉండింది, అంత పెద్ద క్రౌడ్ ఏం కాదు. సో ఈ వీడియో ఎండ్ వరకు చూడండి, మీకు శ్రీవారి పాదాలు ఎలా వెళ్ళాలి ఏంది క్లియర్గా కనిపిస్తుంది. సో చూడడానికి ఎగ్జాక్ట్ ఎగ్జాక్ట్లీ ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ అంతే చూడడానికి టైం పడుతుంది. బట్ చూడండి, ఇది చూడాల్సిన ప్లేస్. ఎందుకంటే చుట్టుపక్కల క్లైమేట్ కానీ అలాగే పచ్చదనం కానీ చాలా చాలా బాగుంటుందండి. సో ఒకసారి చూడండి మీకు శ్రీవారి పాదాలు అనేవి ఎలా ఉంటాయి. అలాగే వెళ్తుంటే మాకు ఇక్కడ పెద్ద ఉడత, అడవి ఉడత కనిపించింది. సో చూడండి క్రౌడ్ ఎలా ఉందో. వాతావరణం మటుకు చాలా పీస్ఫుల్గా ఉంటుంది అక్కడ.
సో మేము పైకి వెళ్ళాక మాకు సో ఫైనల్గా రీచ్ అయ్యాము, పైకి వచ్చేసాము. సో ఇప్పుడు చూపిస్తా చూడండి క్లియర్గా శ్రీవారి పాదాలు. సో అందరూ ఈ తులసి మాలలు అవన్నీ తీసుకెళ్ళి స్వామి పైన పెట్టి కోరికలు కోరుకుంటారు. కానీ అక్కడ ఉన్న పోలీస్ అవన్నీ తీసేసి పక్కన పడేస్తాడు. ఎందుకంటే అవి క్లియర్గా కనపడాలి కదా. సో అందుకనేసి ఆయన మనం పెట్టంగానే కొంచెం సైడ్కి జరపడం కానీ కింద పడేయడం కానీ అలా చేస్తూ ఉంటాడు. చూడండి శ్రీవారి పాదాలు క్లియర్గా చాలా చాలా క్లియర్గా చూపిస్తున్న వీడియోలో చూడండి. చూ చూడంగానే అయితే నమస్కారం చేసుకోండి. అలాగే మీకు ఏదన్నా కోరికలు ఉంటే మటు కోరుకోండి, ఖచ్చితంగా తీరుతాయి. సో ఇదే ఫ్రెండ్స్ ఈ వీడియోలో శ్రీవారి పాదాలు చూసేసాం కదా. ఇక మీకు తెలిసిన స్టోరీ ఏదైనా ఉంటే శ్రీవారి పాదాల గురించి కమెంట్ చేయండి. Thank you.